ఒరే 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 మెల్లగారా, శబ్దం చెయ్యకురా, బీపీ చెక్కేస్తారు.
చెప్పాను కదా, ఈ బీపీ చెక్కేయడాలు, ఈ గువ్వలు మోకడాలు.
అమ్మో దొంగ దొంగ దొంగ.
దొంగ దొంగ దొంగ. మొదటిసారి నీతో దొంగతనం తీసుకెళ్ళమంటే ఇలా ఇంట్లో దొంగతనంతో దొరికించడానికి అయినా సరే ఈ బీపీ చెక్కీడాలు ఇవన్నీ ఎప్పుడు నేను చూసినవే. కొత్తగా ఏదైనా ఉంటే చెప్పు నాకు. ఒరేయ్, ఒళ్ళల్లా నొప్పులు. నువ్వు ఇతో దొంగతనం తీసుకెళ్తే ఈ దొంగతనం కాదు కానీ ఎదుటోడికి మాత్రం ఒళ్ళు ఓనం సహించేస్తారా. ఎవరో చెప్పి నీ దొంగతనానికి వచ్చి నా ఒళ్ళు ఓనం అయిపోయింది.
దూర తీరింది ఎలాగే.
మర్దనం చేయించరా పోనీ.
సరేలేండి, నాకు తెలిసిన ఓ సెటప్ ఉంది, ఏమైనా మత్తనా చేయించమంటావా ఏంటి?
దేవుడా
ఏటి నీ రంగుకి సెటప్ప, నీకు కూడా సెటప్ప పెట్టేశాడండి బాబు. మరి చూడక్కర్లేదు వీడికి, పర్వాలేదు.
దేవుడా దేవుడా.
ఒరే నీకే సెటప్ ఉందంటే ఇక్కడ ఎవ్వరికి కొరువు ఉండదు. సరే ఏదైనా సరే నా ఒళ్ళు నొప్పులు తగ్గాల, ఏదో ఒకటి చేయించరా.
ఏమ్మా బంగారు రాయమ్మా, మా బాసు గారికి మరి చెక్కేసినారు, కొంచెం మసాజ్ చెయ్యమ్మా. ఒరే బాసు ఎలాగుంది మద్దరా? ఒరే బాసు
ఓర్ల ఫోటో కాస్త దెబ్బలు కాశాను కానీ మర్దనం మాత్రం మదమెక్కించేలా ఉందిరా. ఏదైనా ఉంటే నాకు కూడా సెట్ చేయరా.
సరేలేండి, రండి ఒక ఊపు ఊపేద్దాం, ఇంకేంటి.
ఒరే ఈడవుడు, ఒరే ఈడవుడు,
ఆడ బాగా
మనోడే మనోడే సరిపోయిందిరా. ఈ కరువు ప్రదేశంలో నువ్వు కూడా ఎంటర్ అయ్యావా? సరేలే, ముగ్గురు కలిసి ఆడుకుందాం రండి. ఆట పాట ఆట పాట.
మేము వైజాగులు దిగినామే పిన్ని, మరి సింహాచలం వెళ్ళామే పిన్ని. పెళ్లి చీర కట్టింది చిన్ని, నా పక్కనొచ్చి కూర్చుంది చిన్ని. ఆ గుడిలో నమ్మ పెళ్లి జరిగేసింది పిన్ని జరిగేసింది. అడుగులేసి నా చిన్ని వచ్చేసింది, నాకు వచ్చేసింది. ఆ గుడిలో నమ్మ పెళ్లి జరిగేసింది పిన్ని జరిగేసింది. అడుగులేసి నా చిన్ని వచ్చేసింది.
నాకు వచ్చేసింది. పెళ్ళైన ఐదో రోజు పిన్ని మరి పాల గ్లాసు తెచ్చింది చిన్ని, తెల్ల చీర కట్టింది చిన్ని, మరి మల్లె పూలు పెట్టింది చిన్ని. ఆ తెల్ల చీరలోన చిన్ని నచ్చేసింది, నాకు నచ్చేసింది, మరి సిగ్గుపడుతూ పాల గ్లాసు ఇచ్చేసింది, నాకు ఇచ్చేసింది. ఆ తెల్ల చీరలోన చిన్ని నచ్చేసింది, నాకు నచ్చేసింది, మరి సిగ్గుపడుతూ పాల గ్లాసు ఇచ్చేసింది, నాకు ఇచ్చేసింది. దగ్గరికి వచ్చింది చిన్ని, నేను లైట్లేమో ఆపాను పిన్ని, మంచమేమో ఎక్కింది చిన్ని, మరి భయపడుతూ ఉన్నది చిన్ని. స్పీడ్ కొన్న నన్నేమో ఆపేసింది పిన్ని, ఆపేసింది. ఆ చీకటి గదిలో నాకు భయమంటుంది చిన్ని, భయమంటుంది. స్పీడ్ కొన్న నన్నేమో ఆపేసింది పిన్ని, ఆపేసింది. ఆ చీకటి గదిలో నాకు భయమంటుంది చిన్ని, భయమంటుంది. గదిలోకి రాయి నువ్వు పిన్ని, దానికి ధైర్యం ఇచ్చి పంపించే పిన్ని, నేను ఆగలేకపోతున్నా పిన్ని, దాన్ని చూడకుండా ఉండలేను పిన్ని. ఆ గదిలో ఉన్న మంచమేమో దిగులుగున్నదే పిన్ని, దిగులుగున్నదే. మా అత్త ఇచ్చిన పరుపేమో మెత్తగున్నదే పిన్ని, మెత్తగున్నదే. ఆ గదిలో ఉన్న మంచమేమో దిగులుగున్నదే పిన్ని, దిగులుగున్నదే. మా అత్త ఇచ్చిన పరుపేమో మెత్తగున్నదే పిన్ని, మెత్తగున్నదే. పిని నీ కోడలు మల్లెపూలు పెట్టి కత్తిలా ఉంది, వారెవా ఏముంది. ఆ రింగిల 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 రింగిలు బాగున్నాయే, చివరి రింగిలు బాగున్నాయే, దాని జల్లో ఉన్న మల్లె పూలు చుట్టుకున్నాయే, నన్ను చుట్టుకున్నాయే. నువ్వు కొట్టుకు వచ్చిన అత్తరు సెంటు మత్తెక్కించేనే, నీ జబ్బల జాకెట్ ఊక్సు నన్ను గిచ్చుకున్నదే, నీ చేతికి ఉన్న గాజులు ఏమో గల్గల్మన్నాయే, నీ కాళ్ళకి ఉన్న మువ్వలు పట్టి గోలలు పెట్టేనే. పిన్ని పెళ్ళైన సంవత్సరానికి కొడుకు పుట్టిండు. నా కొడుకు పేరేంటో తెలుసా? నేను ట్రైన్లో పోతున్నా పిన్ని, నాకు పరిచయమే అయ్యింది చిన్ని, మా ఇద్దరికి పుట్టాడే బన్నీ, వాడు పుష్పాల ఉన్నాడే పిన్ని, వాడు పుష్పాలు అల్లర్జున్ లాగున్నాడే పిన్ని లాగున్నాడే. మా పక్కేదిరి సమంతాన్ని ఊ అన్నాడే, వాడు ఊ అన్నాడే. నీ వయసులు తక్కువ అని నేనన్నానే పిన్ని నేనన్నానే, నువ్వు అడ్డం వస్తే తగ్గేదే లేదన్నాడు పిన్ని లేదన్నాడే.